యమునా పుష్కరాలకు స్వాగతం. మనకి యమునా పుష్కరాలు అనేవి 2026లో జరుగుతున్నాయండి. కాబట్టి ఈ యమునా పుష్కరాలు కోసం తెలుసుకోవాలి అనుకునే ముందు యమునా నది కోసం కూడా మనం తెలుసుకుంటే చాలా మంచిదండి. చాలామందికి యమునా నది అంటే yamunotri అక్కడి నుంచి మొదలవుతుంది, ఇలా ఉత్తరప్రదేశ్ నుంచి ప్రవహిస్తూ చివరికి ప్రయాగ దగ్గర గంగా నదితో కలుస్తుందని చాలామందికి తెలుసు. కానీ దీని పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా మనం ఇప్పుడు చెప్పుకుందామండి. యమునా నది గోలోకంలో ప్రవహించే దివ్య నది. గోలోకం రాధాకృష్ణుల నివాస స్థానం. ఒకప్పుడు బ్రహ్మ భూలోకవాసుల పాప ప్రక్షాళన కొరకు సౌభాగ్యానికి గోలోక నివాసి అయిన యమునా నదిని భూలోకానికి పంపించవలసిందిగా కృష్ణుని ప్రార్థించారండి. అప్పుడు శ్రీహరి యమునా నదిని భూలోకానికి వెళ్ళమని ఆజ్ఞాపించారన్నమాట. శ్రీకృష్ణుని ఆజ్ఞ ప్రకారం భూలోకానికి ప్రయాణమైన యమున స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసిందండి. ఆ సమయంలో వైకుంఠంలోని విరజా నది, శివుడు జటాజూటంలోని గంగానది యమునల్లో కలిసిపోయాయండి. ఆ క్షణం నుంచి యమున ఆ పూర్వ ప్రభావం కలిగింది అయ్యింది. మహావేగంగా గోలోకం నుంచి బయలుదేరి దారిలోని బ్రహ్మాండాలను ఛేదించుకొని యమున ముందుగా ధ్రువమండలంలోను, వైకుంఠంలో, బ్రహ్మలోకంలోను, ఆ పైన మేరుపర్వతంపైకి చేరిందండి. తన తీవ్ర వేగంతో మేరుపర్వతంలోని శిఖరాలను, బండరాలను ఛేదించుకుంటూ దక్షిణ దిక్కుకు ప్రయాణం అయిందండి. ఆ సమయంలోనే గంగా యమునలు వేరైపోయాయన్నమాట. గంగ హిమవత్ పర్వతం నుండి సువర్ణ వర్ణంతో ప్రవహించగా యమున నల్లని రంగుతో ప్రవహిస్తూ కలింద శిఖరం మీదకు చేరిందండి. కలింద శిఖరం మీద నుండి ప్రవహించిన కారణంగా కాలింది అని పిలువబడుతుందన్నమాట. అక్కడి నుండి వేగంగా గంభీరంగా ప్రవహిస్తూ ఖాండవనం చేరిందండి. అక్కడే పాండవులు తదనంతరం ఇంద్రప్రస్థ పట్టణం నిర్మించారండి. ప్రస్తుతం దాన్నే delhi అంటున్నారన్నమాట. అంటే ఇంద్రప్రస్థ పట్టణాన్ని మనం delhi అని చెప్పేసి చెప్పుకుంటున్నాం అన్నమాట. భూమి మీదకు వచ్చిన యమునకు శ్రీకృష్ణుని వివాహం చేసుకోవాలని కోరిక కలిగింది. తనలోని కొంత తేజస్సును సూర్యునిలో లీనం చేసింది యమున. సూర్యునికి మొదటి భార్య సంజ్ఞాదేవి. ఆమె వల్ల సూర్యునికి మొదటగా వైవస్వత మనువు, ఆ తర్వాత యమధర్మరాజు పుట్టారండి. సూర్యునిలో లీనమైన తేజస్సుతో సంజ్ఞాదేవి మూడవ మారు గర్భం ధరించి కూతుర్ని కన్నది. ఆమెయే యమునా నది తేజస్సుతో పుట్టిన బాలిక. ఆమెకు యమున అనే పేరు కాకుండా కాళింది అనే పేరును సూర్యుడు పెట్టాడు. ఎన్నెన్నో రూపాలతో ఉండగలిగే యమున ఒక ప్రక్క భూలోకంలో నదిగా ప్రవహిస్తూనే మరో ప్రక్క సూర్యపుత్రికగా కూడా అవతరించింది.
ఆవిడ చాలా కాలం ఖాండవనం దగ్గర తపస్సు చేసిందండి. యమున తండ్రి సూర్యుడు ఆమె కోసం నది మధ్యలో ఒక గృహాన్ని కూడా నిర్మించి ఇచ్చాడండి. ఆ గృహంలో ఉంటూ ఉన్నప్పుడు ఒకనాడు శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపరయుగంలో అర్జునుడితో కలిసి అటుగా వేటకు వచ్చి ఆమె వివరాలు తెలుసుకొని ఆమెను వివాహం చేసుకున్నాడండి. శ్రీకృష్ణుని మహిషులలో కాళింది కూడా ఒకటి. ఇక అక్కడ యమున వేగంగా ప్రవహించి mathura బృందావనాల గుండా వెళ్ళి ప్రయాగ దగ్గర గంగా సంగమం చేసిందండి. బృందావనంలో ప్రవహిస్తున్నప్పుడు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు గోపికలతో జలక్రీడలు ఆడినప్పుడు యమున కూడా విశాఖ అనే చెలికత్తిగా మారి ఆయనతో నృత్యం చేసిందండి. ఇంతటి ఈ నది గంగలో కలిశాక తన అస్తిత్వాన్ని కోల్పోయి గంగగానే పిలువబడుతూ గంగకు ఉపనదిగా సముద్రంలో కలిసిపోయిందండి. యమునా నది గంగా నదిలో కలిసే సమయంలో ఆ అపూర్వ దృశ్యానికి పులకించి దేవతలు పుష్పవర్షం కురిపించి స్తుతించారు. యమున తన ప్రాణ స్నేహితురాలు గంగను చూసి గద్గద స్వరంతో ఇలా అన్నదండి. ఓ గంగామాత, సమస్త లోకాలను పవిత్రం చేసే తల్లివి, నీవు ధన్యురాలవు. విష్ణు పాదాల నుండి పుట్టిన కారణాల వల్ల లోకమంతా నిన్ను పూజించి తీరాలి. నీ వంటి దివ్య తీర్థం లేదు. నీవు సకల తీర్థ స్వరూపిణివి. ఇంతకు ముందు ఎప్పుడైనా తెలిసి కానీ తెలియక కానీ అపరాధం చేసి ఉంటే నన్ను క్షమింపుము. అప్పుడు గంగ ఇలా అన్నదండి. ఓ యమునా నది, నీవు మాత్రం సామాన్యురాలివా? నీ స్పర్శతో భువనాలన్నీ పరమ పవిత్రం అయ్యాయి. శ్రీకృష్ణుని ఎడమ భాగం నుండి పుట్టావు. అందువలన పరమానంద స్వరూపిణివి, పరిపూర్ణరాలివి, సాక్షాత్తు శ్రీకృష్ణుని పట్టపురాణివి. ఏ విధంగా చూచినా నీవు సర్వోత్కృష్టురాలివి. గోలోకంలో అయితే నీ దర్శనమే దుష్కరము. ఎప్పుడైనా తెలియక అపరాధం చేస్తే నన్ను కూడా క్షమించు. ఈ రకంగా రెండు నదులు ఒకదానికొకటి ప్రణామం చేసుకొని కలిసి ప్రవహించాయండి. అక్కడి నుండి పాతాళానికి వెళ్ళి భోగవతి అనే పేరుతో ఆ నదీ సంగమం ప్రసిద్ధి పొందిందండి. ఆ జలాన్ని ఆదిశేషుడు శిరస్సు మీద ధరిస్తాడు. పుష్కర కాలంలో యమునా నదిలో స్నానం అనంత పుణ్యం ఇస్తుంది. యమునా నదీ తీరంలో చేసే భూదాన, గోదాన, వస్త్రదానాలు శాశ్వతముగా గోలోక సుఖాలను అందిస్తాయి. యమునా కవచం గర్గ భాగవతంలో ఉంది. దానిని యమునా నదీ తీరంలో చదివితే శ్రీకృష్ణుని సన్నిధి లభిస్తుంది. ఆ గర్గ సంహితలోనే యమునా సహస్రనామాలు కూడా ఉన్నాయండి. అవి పుష్కర కాలంలో చదివితే వచ్చే ఫలితం ఆదిశేషుడు కూడా వర్ణించలేడట.
అంతేకాదండి, ఈ యమునాదేవి మన యమధర్మరాజుకి సహోదరి కాబట్టి ఈ యమునా నదిలో పుష్కర స్నానాలప్పుడు కానీ లేదా మామూలుగా స్నానం చేసినా కానీ మనకి నరక బాధలు అనేవి ఉండవని కూడా చాలామంది చెప్తూ ఉంటారండి. తర్వాత ఈ యమునా నది మనకి yamunotri దగ్గర నుండి మనకి కనపడుతుందండి. అంటే uttarakhand లో ఉంది కాబట్టి ఈ uttarakhand నుంచి మొదలయ్యి మనకి ఉత్తరప్రదేశ్ వరకు, అంటే ప్రయాగ వరకు ఈ నది అనేది ప్రవహిస్తుందన్నమాట. ఈ మధ్యలోనే మనకి himachal Pradesh నుంచి కూడా వస్తుందన్నమాట. అదేవిధంగా మనకి చండీగఢ్, haryana, ఉత్తరప్రదేశ్, అంటే ఉత్తరప్రదేశ్లో ఎక్కువ భాగం ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. చండీగఢ్లో కూడా ప్రవహిస్తుంది, haryana దగ్గర కూడా ప్రవహిస్తుందండి మనకి. అదేవిధంగా delhi మీదుగా, ఉత్తరప్రదేశ్లోనే delhi ఉంది కాబట్టి delhi మీదుగా మనకి వస్తుంది. అంటే delhi కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా mathura అంటే ముఖ్యంగా మనకి ముఖ్యమైన ఘాట్లు, అందులో మనకి యమునా ఒకటి, అదే yamunotri ఒకటి, తర్వాత mathura ఒకటి, తర్వాత ప్రయాగ ఒకటి. ఈ మూడు మనకి చెప్పుకోదగ్గ ఘాట్లు అన్నమాట. అంటే ఎక్కువగా జనాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట వీటికి. yamunotri చూసేవాళ్ళు చార్ధామ్ అన్నీ చూసే అవకాశం ఉంటుందండి. అదే mathura దగ్గర అయితే మనకి mathura తో పాటు ఆగ్రా, అదేవిధంగా delhi, ఈ చుట్టుపక్కల haryana అంటే కురుక్షేత్రం అన్నమాట haryana అనేది, తర్వాత షహరన్పూరు, ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చండి. ఆ తర్వాత ప్రయాగ అంటే చాలామంది ఇప్పటికి ప్రయాగలన్నీ మూడు మనకి పుష్కరాలు వచ్చాయండి. గంగా పుష్కరాలు, సరస్వతి పుష్కరాలు, ఇప్పుడు యమునా పుష్కరాలు, మూడు పుష్కరాలు అన్నమాట. అంటే త్రివేణి సంగమం కాబట్టి అక్కడ ఆ ఏరియాలో మనకి స్నానాలు అనేవి బాగా ఎక్కువ మంది వస్తారండి. చాలా జనాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట, భక్తులు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రయాగని కూడా ఎంచుకోవచ్చు మీరు. ఇలా కాకుండా వేరు వేరు చిన్న చిన్న ఘాట్లు చాలా ఉన్నాయండి. అవి కూడా మనం నెక్స్ట్ వీడియోల్లో, రాబోయే వీడియోల్లో అన్నీ చెప్పుకుందాం. అదేవిధంగా దీని ముహూర్తం అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందామండి. మరి యమున తర్వాత వచ్చే పుష్కరాలు ఏంటి? గోదావరి పుష్కరాలు అన్నమాట. వీటి కోసం కూడా బాగా అన్ని సమాచారం సేకరించి, అంతా సమాచారం సేకరించి మీకు మంచి మంచి వీడియోలు పెట్టే అవకాశం ఉంటుందండి. ఈ యమునా నది కోసం కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో మంచి మంచి తీర్థయాత్రలన్నీ కూడా, మంచి మంచి టెంపుల్స్ అన్నీ కూడా, ఆలయాలన్నీ కూడా చెప్పుకొని వస్తాను. Thank you. జై హింద్.